Chandrababu నాయుడు గారు అర్జెంటుగా ఢిల్లీ టూరు, ఆగ మేఘాల మీద ఢిల్లీ వెళ్ళిపోతున్నారట. కారణం ఏంటి అంటే వాస్తవానికి పైకి చెప్పేదైతే మాత్రం రాష్ట్రంలో పెట్టుబడులకు సంబంధించి పలువురు పారిశ్రామికవేత్తలతో Chandrababu నాయుడు గారు భేటీ అవుతారు. అలాగే ఇరవై నాలుగున భారత్ మండపంలో జరిగే నీతి ఆయోగ్ పాలక మండలి సమావేశంలో కూడా ఆయన పాల్గొంటారు. అదే రాత్రి మళ్ళీ బయలుదేరి అమరావతి చేరుకుంటారు. అలాగే అదే సమయంలో ఈ రాజధానికి సంబంధించి రాజధానికి సంబంధించి కావాల్సిన రావాల్సిన డబ్బు గురించి ఇవన్నీ కూడా అవసరమైతే ఆర్థిక శాఖ మంత్రితో కూడా మాట్లాడతారు, నిర్మలా సీతారామన్తో భేటీ అవుతారు, కీలక మంత్రులతో, అలాగే కేంద్ర మంత్రులతో, అలాగే ప్రధాని మోడీతో కూడా భేటీ అయ్యే అవకాశం ఉంటుంది అనేది. కాకపోతే ఇది ఇంతవరకేనా లేదా రేపు మహానాడు జరుగుతున్న నేపథ్యంలో మహానాడుకి ముందే అంటే ఇప్పుడు ఇరవై ఏడు నుంచి మహానాడు ప్రారంభమవుతుంది, పెద్ద తేడా ఏం లేదు. ఇప్పుడు ఇరవై రెండు మధ్యలో ఒక నాలుగైదు రోజులు తేడా అంతే. ఈ నాలుగైదు రోజుల గ్యాప్లో ముందు ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఏదైనా మాట్లాడి ఒక క్లారిటీ తీసుకుని వస్తారా? క్లారిటీ తీసుకుని వచ్చి రేపొద్దున మహానాడు వేదిక మీద నారా Lokesh గారికి సంబంధించిన ఒక కీలక అనౌన్స్మెంట్ ఏదైనా ఉంటుందా, ప్రమోషన్ లాంటిదో లేదంటే ఏంటి అనేది అది ఊహించలేం, గెస్ చేయలేం. ఇప్పుడు ఏది మాట్లాడినా అది వాస్తవం అవ్వచ్చు, అవాస్తవం అవ్వచ్చు, చెప్పలేం. కాకపోతే చీకట్లో రాయేయడమే ఇప్పుడు అందరూ చేసే పని. ఏది ఏమైనా నా నారా Lokesh గారు ప్రమోషన్ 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 ఇవ్వకపోవచ్చు కూడా, సైలెంట్గా ఇలాగే నడపచ్చు కూడా. ఎందుకంటే ఇంకా రెండేళ్ళ తర్వాత మళ్ళీ మహానాడు పెడతారు, అప్పుడు కూడా చెప్పొచ్చు. కాకపోతే అప్పుడు ఎన్నికలు దగ్గరికి అయిపోతాయి. ఇంకో రెండేళ్ళు అంటే ఖచ్చితంగా అప్పుడు ఎన్నికల మూడ్ వచ్చేస్తుంది ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది. లేదు జమిలీ ఎన్నికలు వస్తాయి రెండు వేల ఇరవై ఎనిమిది అని అనుకుంటే కనుక అప్పుడు ఇంకా దగ్గరికి వచ్చేస్తుంది. ఇవన్నీ మాట్లాడడానికి వెళ్ళారా అనేది కూడా ఒక చర్చ. మరి ఏం జరుగుతుంది?